నాగాయలంక గొల్లమోదలో డిఆర్డిఓ ముప్పై వేల కోట్లతోటి మిసైల్ లాంచింగ్ సెంటర్ పెట్టడానికి సన్నాహాలు చేసింది. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక దీని గురించి అసలు ఊసెత్తలేదు. చుట్టుపక్కల ఎందుకు ఇది అవసరం అంటే అక్కడ టెస్టింగ్ సెంటర్ వస్తే మనం మీరు అనుకోవచ్చు మనకేంటని, బోల్డంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇళ్ల నిర్మాణం కావాలి, స్థలాల రేట్లు పెరుగుతాయి, షాపులు కట్టుకోవచ్చు, షాపులు పెట్టుకోవచ్చు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఒక పరిశ్రమ వచ్చిందంటే అక్కడ ఒక లాంచింగ్ సెంటర్ వచ్చిందంటే చాలా అవసరాలు కావాలి అక్కడ పనిచేసే వాళ్ళకి. దాని తగ్గట్టుగా ఇక్కడ ఉన్న ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్లు కానీ రెంట్లకు కానీ బోల్డన్ని బిల్డింగ్లు అవసరం అవుతాయి. ఉప యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి. దానివల్ల అది ముందుకు తీసుకెళ్లేదు. దానిని మన బాలశౌరి గారు ఆ డిఆర్డిఓ ఆ ముప్పై వేల కోట్లతో ఉన్న మిసైల్ లాంచింగ్ సెంటర్కి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది కాబట్టి ఆయన ఎంపీగా బాధ్యత తీసుకొని దాన్ని ఇక్కడ తీసుకొచ్చే సన్నాహాలు ఆయనకి రెడీ చేస్తాను మీకు ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.